ఇక్కడ పోతురాజు కనిపిస్తున్నారు. ఎప్పుడైనా చూసారా మీరు? మనం బోనాలప్పుడు చూస్తూ ఉంటాం. ఒకసారి చేయరా, కొట్టుకుంటా ఉండు. విశాల్ దా, ముందుకు రా, కొట్టుకుంటా ఉండండి, అటు ఇటు తిరుగుతూ ఉండండి. చూడండి ఒకసారి, మన తెలంగాణ రాష్ట్రంలో అతి ప్రసిద్ధి పోతురాజు క్యారెక్టర్ విశాల్ అండ్ యుగేష్. నెక్స్ట్ మన తెలంగాణ తల్లి ముందుకు. మన తెలంగాణ తల్లి చూడండి, బతుకమ్మ పట్టుకొని ఇలా ఉంటుందన్నమాట మన తెలంగాణ తల్లి. నెక్స్ట్ అదే తెలంగాణ రాష్ట్రంలో ప్రసిద్ధి చెందినటువంటి ఇంకొక పండుగ ఏంటి చెప్పండి? ఇది మొన్ననే జరుపుకున్నాం మనం. బోనాల యొక్క వేషధారణ ఇలా ఉంటుంది. నెక్స్ట్ మన తెలంగాణ రాష్ట్రం యొక్క, అంటే రేపటి నుండి జరుపుకుంటున్నాము, ఇదేంటి? జాతీయ పండుగ. ఏంటి తెలంగాణ రాష్ట్ర జాతీయ పండుగ? బతుకమ్మ. అదేవిధంగా ఇక్కడ చూస్తే తెలంగాణ స్టేట్లో ఉన్నటువంటి, అంటే మ్యారేజ్ అయినటువంటి మహిళలు చీరకట్టులో, అలాగే పురుషులు పంచకట్టులో ఉంటారు. ఇది తెలంగాణ డ్రెస్ యొక్క కోడ్ అన్నమాట. నెక్స్ట్ అక్కడ కనుక మనం చూస్తే ఇక్కడ హర్యానా రాష్ట్రానికి చెందినటువంటి పిల్లల యొక్క వేషధారణ ఉంటుంది. హర్యానా రాష్ట్రంలో పెళ్ళైనటువంటి మహిళలు ఈ విధమైనటువంటి వేషధారణలో ఉంటారనమాట. ఇది వాళ్ళ యొక్క ప్రత్యేకమైనటువంటి పండుగ సందర్భంలో వాళ్ళ యొక్క అలంకరణ ఉంటుంది ఈ విధంగా. తర్వాత పురుషులైతే పెద్దవాళ్ళు ఈ విధంగా తలపాగా కట్టుకొని కర్ర చేతిలో పట్టుకొని ఉంటారు. ఇది హర్యానా రాష్ట్రం యొక్క వేషధారణ అన్నమాట. ఓకే, ఇది ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ అనేటువంటి కార్యక్రమం.
హర్యానా భాషను ఏమంటారు చెప్పండి? ఆ? హర్యానీ,
హర్యాణి.
హర్యాణి, హర్యాణి అంటారు. ఆ హర్యాణిలో మాట్లాడుతుంటారు వాళ్ళు. మరి అదే మనం సంభాషణ ఒకసారి విందాం.
స్టార్టింగ్ నుంచి చెప్పండి.
రామ్ రామ్. నమస్కారం.
మీ డైలాగ్ లైన్ కూర్చోండి.
తేరా కే నామ్ సా? నీ పేరు ఏమి?
ఇవతలకి రండి.
మేరా నామ్ రిజ్వానా సా. నా పేరు రిజ్వానా.
Okay, very good.
కే హాల్ సా? ఎలా ఉన్నారు? మై ఠీక్ ఠాక్ సూ. నేను బాగున్నాను.
Okay madam.
Okay, very good, very good. అంటే మనం మన యొక్క తెలుగు భాష, మనం మన పాఠశాలలో తెలుగు నేర్చుకుంటాం, ఇంగ్లీష్ నేర్చుకుంటాం, హిందీ నేర్చుకుంటాం. అలాగే హిర్వాణి కూడా నేర్చుకుందాం కదా, హర్యాణి కూడా నేర్చుకుందాం. హర్యాణి కూడా మనం నేర్చుకుంటూ, అంటే ఈ ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్లో భాగంగా మనం అన్ని రాష్ట్రాలు, మనమంతా కూడా మన ఉన్న రాష్ట్రాలన్నీ కూడా భారతదేశంలోనే ఉన్నాయి, ఉన్నాము మనం. అన్ని రాష్ట్రాలు సమానమే అని తెలియజేస్తూ మన యొక్క సంస్కృతి సాంప్రదాయాల్ని ఎక్స్చేంజ్ చేసుకుంటూ మరి వారి యొక్క సాంప్రదాయాలు మనం తెలుసుకుంటూ ఉన్నాం. ఈరోజు ఇంత చక్కటి ప్రోగ్రామ్ని ఏర్పాటు చేసి వారి ఫుడ్ కూడా తయారు చేసుకుని కూడా చక్కగా తీసుకొచ్చారు. కీర్ తీసుకొచ్చారు, రోటీ తీసుకొచ్చారు, సమోసా. అంటే సమోసా మనం కూడా వాడుతూ ఉన్నాం, కానీ ఇది వారి యొక్క సాంప్రదాయంలో భాగంగా ఉంది. అదేవిధంగా లస్సీని కూడా తయారు చేసి తీసుకొచ్చారు. ఈ తయారు తీసుకొచ్చిన పిల్లల్ని అదేవిధంగా మన దగ్గర మనకి చాలా ఫేమస్ శ్రావణ మాసంలో కానీ కార్తీక మాసంలో కానీ శనగలు ఉడకబెట్టి వాయినాలు ఇచ్చుకుంటూ ఉంటాం. అదేవిధంగా రోటీ కూడా జొన్న రొట్టెలు చేసుకుని తింటూ ఉంటాం. ఇవన్నీ కూడా మన యొక్క ఆహారపు అలవాట్లు. మరి ఇవన్నీ నేర్చుకోవాల్సిన ఆవశ్యకత, వాటిలోని పోషకాలని మనం తీసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. మరి చక్కటి ప్రోగ్రాం చేసిన మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఇప్పుడు మన పాఠశాలలో మన బతుకమ్మల్ని కూడా తయారు చేసినట్టుగా గమనించి ఆ బతుకమ్మను కూడా మనం ఆడదాం. అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.